ఇప్పుడు నేను ఏ వెరైటీ కూడా చూపించాను, అది జస్ట్ మాత్రం శాంపుల్ కే మాత్రం. ఎందుకంటే శాంపుల్ ఎందుకు చూపించాను అంటే ప్రతి కేటలాగ్ ఐటమ్ లో కావాలంటే ప్రతి కేటలాగ్ ఐటమ్ లో మినిమం 10 నుంచి 20 డిజైన్స్, 20 బ్యాగ్స్ వస్తాయి. 20 బ్యాగ్స్ మాత్రం వీడియోలో చూపించలేను, ఎందుకంటే ఒక్కొక్క బ్యాగ్ చూపించాను, అందుకని ఒక్కొక్కసారి తీసి చూపించాను. ప్రతి వెరైటీ చాలా మంచి మంచి వెరైటీస్ వస్తాయి. మీరు షాప్ విజిట్ చేశారనుకుంటే అన్ని వెరైటీస్ అన్ని కేటలాగ్ చూపిస్తాను. ఎందుకంటే మన దగ్గర కేటలాగ్ వెరైటీస్ ఉంది 250 నుంచి ఉంది. 250 నుంచి మీకు ఏ వెరైటీస్ కావాలి, 350, 400, 500 లో ఆరెంజ్ కావాలి, 800, 900, 1000, 1050 లో కావాలి, అలాంటి వెరైటీస్ మొత్తం చూపిస్తాను కేటలాగ్. ఎందుకంటే విజిట్ చేశారనుకోండి మొత్తం వెరైటీ చూపిస్తాను. ఎండ్ వరకు మొత్తం వీడియో చూడండి ఖచ్చితంగా. హలో అండి, నమస్కారం. నా పేరు బస్వరాజు. ఎందుకంటే నేను చూపించిన ఇప్పుడు ప్రతి ఐటమ్, ఎందుకంటే మన షాప్ లో 135 నుంచి స్టార్ట్ ఉంది. నేను వీడియోలో మాత్రం 135 చూపిస్తలేదు, ఎందుకంటే ప్రతి టైం 135, 145, 150 ఐటమ్ చూపించిన. ఎందుకంటే ఇప్పుడు అలాంటి ఐటమ్ కాదు, కొంచెం డిఫరెంట్ గా ఐటమ్ చూపిస్తున్నా. ఈ ఐటమ్ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది. చాలా మంది లైట్ వెయిట్ అడుగుతారు. లైట్ వెయిట్ లో మంచి సారీ ఉండాలి, 6 మీటర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ సారీ మాత్రం ఖచ్చితంగా 6 మీటర్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటది. లైట్ వెయిట్ ఎవరికైనా ఇవ్వడానికి, మన పెట్టుబడికి కానీ మన సేల్ చేసుకోవడం కూడా చాలా మంచి ఐటమ్, మన చాలా లాభం కూడా వస్తుంది. ప్రతి డిజైన్ లో 8 8 పీసెస్ ఉంటాయి. 8 కావాలి 8 తీసుకోండి, 4 కావాలి 4. ఎందుకంటే హోల్సేల్ అన్నప్పుడు ఖచ్చితంగా 4 లేకుంటే 8 తీసుకోవాలి, లేకుంటే 16 పీస్ బండల్ వస్తుంది, ఖచ్చితంగా 16 పీస్ బండల్ తీసుకోవాలి. కలర్ కాంబినేషన్ ఇక్కడ చూడండి, ఎంత మంచి కలర్ కాంబినేషన్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ, ఐటమ్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి మనకు 185 వస్తుంది వితౌట్ GST 185. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంది, లైట్ వెయిట్ షిఫాన్ చాలా మంచి ఐటమ్. విత్ బాక్స్ వస్తే 200 అవుతుంది. మనం వితౌట్ బాక్స్ తెప్పిస్తాం. చాలా దగ్గర మన దగ్గర క్వాంటిటీ ఇలా వితౌట్ బాక్స్ నడుస్తుంది. 185 లో సూపర్ ఐటమ్ ఉంది. ప్రతి ఐటమ్ చూడండి, నేను ఒక ఐటమ్ చూపిస్తున్నా, ఖచ్చితంగా వీడియో మాత్రం మొత్తం ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మొత్తం వెరైటీస్ చూసిన తర్వాత మీకు ఐడియా వస్తుంది. ఏ వెరైటీ కూడా కావాలి ఆ వెరైటీని ఫోటో తీసుకోండి, మాకు కాల్ చేయండి. మాకు ఈ ఐటమ్ కావాలంటే మీకు ఐటమ్ కూడా ఖచ్చితంగా పంపిస్తాం. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, మనకు ఐటమ్ చాలా బాగుంటది. ఎందుకంటే ఇది రిమ్జిమ్ జరీ. ఎందుకంటే రిమ్జిమ్ జరీ చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇందులో మొత్తం ఇక్కడ చూడండి, చిన్న లైన్స్ లో జరీ కూడా ఉంది, సాఫ్ట్ గా ఉంటది, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటది. ఇక్కడ మొత్తం 4 4 పీసెస్ బాక్స్ ఉంది. ఈ బాక్స్ లో మాత్రం ఖచ్చితంగా 4 పీసెస్ ఉంటాయి. డిజైన్ వేరే వేరే డిజైన్ లో ప్రతి డిజైన్ లో 4 4 కలర్స్ వస్తాయి. కలర్ కూడా చూసుకోవచ్చు. నేను ఎందుకంటే ఇక్కడ బాక్స్ పెడుతున్నా, ఎందుకంటే మీరు వచ్చినప్పుడు ఎప్పుడైనా చూసినా కూడా ఈ ఐటమ్ లో 4 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రం ఇయ్యం. ప్రతి డిజైన్ లో 4 4 పీసెస్ ఉంటాయి, 4 కలర్స్ వస్తాయి, 4 పీసెస్ ఉంటాయి. ఖచ్చితంగా 4 పీసెస్ మాత్రం తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం ఇయ్యలేము. ఎందుకంటే హోల్సేల్ అయినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చి మనకు 235 మాత్రమే, ఓన్లీ 235 వితౌట్ GST. మీరు షాప్ విజిట్ చేయండి, చాలా వెరైటీ చూపిస్తా, చాలా మంచి వెరైటీ చూపిస్తా. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది ఇది. నెక్స్ట్ వెరైటీ చూడండి, మనకు చాలా మంచి ఐటమ్ ఉంది, లైట్ వెయిట్ లో కూడా ఉంది. సారీ మాత్రం 60 గ్రామ్ జార్జెట్ పైన స్టోన్ వచ్చింది. ఇప్పుడు మార్కెట్ లో చాలా తక్కువగా ఇట్లాంటి ఐటమ్ దొరుకుతుంది. ఎందుకంటే స్టోన్ చాలా మంది అడుగుతారు, మనకి ఎవరికైనా పెట్టడానికి కావాలి ఒక 400 వరకు అని. ఇది 400 కాదు, మన దగ్గర మాత్రం ఓన్లీ 245 మాత్రమే. సారీ చూడండి ఎంత బాగుంది. బ్యాక్ కూడా వర్క్ వస్తుంది, ఫ్రంట్ కూడా వర్క్ వస్తుంది. సారీ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది, ఎందుకంటే చాలా మంచి ఐటమ్. ఈ వెరైటీ మనకు మార్కెట్ లో దొరకదు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఎలాంటి రొటేషన్ అంటే చాలా ఫాస్ట్ రొటేషన్ ఉంది ఈ ఐటమ్ కి. ఫుల్ రన్నింగ్, ఫుల్ చాలా మంది జార్జెట్ లో స్టోన్ కావాలి, చిన్న స్టోన్స్ కావాలంటే జార్జెట్ లో మాత్రం చిన్న స్టోన్ ఉంది. కలర్ ఇప్పుడు వేస్తున్నా చూడండి, ఖచ్చితంగా ప్రతి కలర్ చూసుకోవచ్చు. ఐటమ్ కూడా బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. ప్రతి సారీ కలర్ పైన బాగుంది. మీకు ఇందులో ఏ కలర్ సారీ కావాలో తీసుకోండి, కానీ మినిమం 4 పీసెస్ తీసుకోవాలి. అన్ని డిజైన్ మిక్స్ వస్తాయి, మీకు ఏ డిజైన్ నచ్చినా తీసుకోవచ్చు, కానీ 4 పీసెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. సింగిల్ పీస్ మాత్రం ఇయ్యం. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 245 మాత్రమే.
245 లో సూపర్ ఐటమ్ ఉంది, సూపర్ రన్నింగ్ కూడా ఉంది, సూపర్ ఐటమ్ కూడా ఉంది. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ మార్కెట్లో దొరకదు. మినిమం 450 ఉంటుంది మార్కెట్లో, మన దగ్గర మాత్రం 245. మీరు ఒకసారి విజిట్ చేయండి, వెరైటీ చాలా చూపిస్తాను. ఇంకా ఈ వెరైటీ చూడండి, దివ్య కంపెనీ అంటే ఫస్ట్ బంద్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ చాలా అయిపోయింది. దివ్య కంపెనీ అంటే number 1 company, number 1 items. దీనిలో 12 పీసెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం 12 పీసెస్ ఉన్నాయి. ఈ కేటలాగ్ కూడా చూసుకోవచ్చు, ఎందుకంటే 12 పీసుల కేటలాగ్ వస్తుంది. ఖచ్చితంగా 12 పీసెస్ అన్ని వేరే వేరే పీసెస్ ఉంటాయి, మీకు సింగిల్ పీస్ ఉండదు. ఎవరికైనా ఇచ్చినా 12 పీసులు వస్తాయి ఖచ్చితంగా. చూశారు కదా, ఇందులో సింగిల్ అంటే ఇవ్వలేము, ఎందుకంటే 12 డిజైన్స్, 12 కలర్స్, 12 పీసెస్ మొత్తం వస్తాయి. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 295. సారీ ఒక్కసారి చూపిస్తున్న సారీ కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే సారీ చాలా సాఫ్ట్ గా చాలా మెత్తగా ఉంటది. ఇది 100 by 100 georgette ఉంటుంది. ఇది చూడండి, 100 by 100 georgette అంటే చాలా మెత్తగా చాలా సాఫ్ట్ గా ఉంటది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం కట్టుకోవడానికి చాలా మంచి ఐటమ్ ఉంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఏం కాదు. కొంతమంది అంటే బబుల్స్ అట్లా ఏమైనా వస్తాయి సారీస్, అట్లాంటి సారీస్ ఏం రాదు. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. 295 దివ్య కంపెనీ. మీరు వచ్చి అడిగారు అనుకోండి దివ్య కంపెనీలో మనకు సారీస్ కావాలంటే ఖచ్చితంగా చూపిస్తాను. ఈ ఐటమ్ చాలా బాగుంటది. ఓన్లీ 295 మాత్రమే. దీనిలో ఫస్ట్ ఒక ఐటమ్ చూపించిన, సెకండ్ ఐటమ్ ఉంది. ఇది సెకండ్ ఐటమ్ దివ్యానే. ఇది కూడా దీని ప్రైస్ వచ్చి మనకు 315 వస్తుంది. దీనిలో కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని కూడా కేటలాగ్ చూపిస్తున్నా, ఖచ్చితంగా చూడండి. 12 పీసెస్ కేటలాగ్ ఉంటుంది ఇది కూడా, ఎందుకంటే 315 రూపాయలు మాత్రమే. చూడండి, 315 రూపాయలు super item, super colour combination, Divya company ఉంది. 315 రూపాయలు మాత్రమే. సింగిల్ పీస్ అంటే సింగిల్ పీస్ దొరకదు, 12 పీసెస్ మొత్తం తీసుకోవాలి, 12 పీసెస్ మొత్తం ఖచ్చితంగా తీసుకోవాలి. దీని సారీ కూడా చూపిస్తాను, ఒకసారి సారీ మొత్తం చూడండి, ఎందుకంటే ప్రతి డిజైన్ వేరే వేరే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది 120 గ్రామ్ సారీ, ఎందుకంటే 100 గ్రామ్ సారీ 295, ఇది 120 సారీ మీకు 315, 315 రూపాయలు మాత్రమే. బట్ట బాగుంటుంది, ఐటమ్ కూడా బాగుంటుంది. చాలా వెయిట్ ఉంటుంది అనుకుంటాం కానీ వెయిట్ ఏమి ఉండదు, light weight sari. Contrast blouse వస్తుంది, ఖచ్చితంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనిలో. ఇది కూడా దివ్య కంపెనీ, ఐటమ్ కూడా బాగుంటుంది. ఓన్లీ 315, 315 రూపాయలు మాత్రం. 12 పీసులు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఇది కూడా లక్ష్మీపతి జార్జెట్, ఎందుకంటే లక్ష్మీపతి జార్జెట్ లో లేస్ లో చాలా మంది అడుగుతారు. ఇది లేస్ ఐటమ్ చూపిస్తున్నా, ఖచ్చితంగా లేస్ చూడండి ఇందులో. ఇది చూడండి, ఇది మాత్రం లేస్ వస్తుంది, మొత్తం సారీ మొత్తం ఫుల్ లేస్ వస్తుంది, మనకు బ్లౌజ్ కూడా లేస్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే ఇది కూడా జార్జెట్ లో ఉంది. తక్కువ రేంజ్ లో చాలా మంచి ఐటమ్, ఎందుకంటే చాలా మంది అడుగుతారు కొంచెం లేస్ ఉంటే మనకు తక్కువ రేట్ లో పెట్టడానికి కావాలి. ఇది పెట్టుబడికి చాలా మంచి ఐటమ్ ఉంది, ఎందుకంటే సేల్ కూడా కావాలి, మనం ఇంట్లో కూడా వాడుకోవచ్చు, అట్లేం లేదు, మంచి ఐటమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 300 మాత్రమే. షాప్కి వచ్చారనుకోండి ఇలాంటి డిజైన్ మాత్రం క్యాట్లాగ్ కానీ చాలా చూపిస్తా, ఎందుకంటే షాప్ కు విజిట్ చేయండి. మన దగ్గర 250 నుంచి ఐటమ్స్ ఉంది క్యాట్లాగ్ లో. ఐటమ్ మాత్రం మొత్తం చూపిస్తా. నెక్స్ట్ వెరైటీ చూడండి, యాపిల్ కంపెనీ ఐటమ్ చూపిస్తున్నా, ఎందుకంటే ఇది కూడా చాలా మంచి జార్జెట్ కానీ ఇది కూడా 120 జార్జెట్. 120 జార్జెట్ అంటే చాలా మందికి వెరకలేదు, తెలిసినా కూడా ఎవరికి ఐడియా లేదు 120 జార్జెట్ అంటే చాలా, ఎందుకంటే 60 గ్రామ్ 40 గ్రామ్ జార్జెట్ ఖచ్చితంగా ఉంటుంది మార్కెట్ లో. ఇది మాత్రం 120 జార్జెట్, ఎందుకంటే 120 జార్జెట్ లో చాలా సాఫ్ట్ గా చాలా మెత్తగా క్వాలిటీ వస్తుంది. యాపిల్ కంపెనీ అంటే నంబర్ 1 కంపెనీ. ఇది చూడండి, కలర్ చూసారు కదా, డిజైన్ ఒకసారి ఖచ్చితంగా ఉంటుంది, అన్ని వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ. ఇది మాత్రం 320 వస్తుంది మనకు. సారీ కూడా చూపిస్తున్న ఒకసారి సారీ చూడండి, 8 పీసెస్ వస్తాయి.
ఓన్లీ 320 మాత్రమే. చూడండి ఎంత సాఫ్ట్ గా చాలా మెత్తగా ఉంటది. ఎందుకంటే మనకు చాలా మెత్త ఆశీర్వాద పిండి ఎట్లా అలాంటి సారీ ఇది. చాలా మెత్త సారీ, చాలా బాగుంటుంది సారీ. ఓన్లీ 320 మాత్రమే. ఒకసారి షాప్ వచ్చారనుకోండి, మొత్తం దీనిలో కలర్ మాత్రం ఖచ్చితంగా చూపిస్తా. 8 పీసెస్ ఇక్కడ ఉన్నాయి. 8 పీసెస్ మొత్తం తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇయ్యం. అన్ని 8 పీసెస్, అన్ని డిజైన్ డిజైన్ వేరే వేరే పీసెస్ వస్తాయి. ఓన్లీ 320 మాత్రమే. ఇది చూడండి, కొంతమంది అడుగుతారు మనకు తక్కువ రేట్లో పట్టు ఐటమ్ కావాలి. ఇది బాక్స్ లో పట్టు ఐటమ్ ఉంది, హ్యాండ్లూమ్ పట్టు ఉంది మాత్రం. ఎందుకంటే వాషబుల్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా మంది. ఇది చూడండి, 6 పీసెస్ ఉంటాయి. 6 పీసెస్ మొత్తం ఖచ్చితంగా తీసుకోవాలి. నేను చూపిస్తున్నది ఎందుకంటే మన దగ్గర వెరైటీస్ ఈ వీడియోలో కొన్ని కొన్ని వెరైటీస్ సింగిల్ సింగిల్ క్యాట్లాగ్. మన షాప్ వచ్చారనుకోండి వెరైటీస్ చాలా చూపిస్తాం. 250 నుంచి ఏ కేటలాగ్ ఐటమ్ ఉందో మీకు 1000 రూపీస్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంది కేటలాగ్ ఐటమ్స్. కేటలాగ్ ఐటమ్ మొత్తం చూపిస్తా. 250 నుంచి 350, 400, 500, 600, 700. ఎందుకంటే వీడియోలో మాత్రం సింగిల్ సింగిల్ కేటలాగ్ చూపిస్తున్నా, సింగిల్ సింగిల్ బాక్స్. దానిలో 8 ఉంటాయి, 6 ఉంటాయి. ఖచ్చితంగా 8 కావాలంటే 8 తీసుకోవచ్చు. సింగిల్ మనకు 6 ఉంటే 6 మాత్రం, సింగిల్ పీస్ మాత్రం ఇయ్యలేం. ఇక్కడ చూశారు కదా, 6 పీస్ బ్యాగ్ ఉంది, 6 పీస్ కలర్స్ ఉన్నాయి. ఈ 6 పీస్ మొత్తం తీసుకోవాలి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 375 మాత్రమే, 375. వెరైటీ చూడండి, దీప్జ్యోతి ఐటమ్ ఉంది. దీప్జ్యోతి ఐటమ్ అంటే ఇది కూడా మనకు ఫాలింగ్ జార్జెట్ వస్తుంది. ఫాలింగ్ జార్జెట్ చాలా తక్కువ మందికి తెలుసు. ఇది ఫాలింగ్ జార్జెట్ ఉంది. దీనిలో పేస్టల్ కలర్స్ వస్తాయి, ఖచ్చితంగా పేస్టల్ కలర్స్. ఇక్కడ క్యాట్లాగ్ చూపిస్తున్న క్యాట్లాగ్ మాత్రం చూడండి, క్యాట్లాగ్ లో కూడా మొత్తం పేస్టల్ కలర్స్ ఉంటాయి. ప్రైస్ కూడా తక్కువ ఉంటాయి, ఐటమ్ కూడా చాలా మంచిగా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి కూడా మనకు 375 మాత్రమే పడుతుంది. ఐటమ్ కూడా బాగుంది. ఇక్కడ బ్యాక్ చూడండి, 8 కలర్స్ వస్తాయి. ఖచ్చితంగా 8 పీసెస్ తీసుకో, ఓన్లీ 375. ఎందుకంటే నేను క్యాట్లాగ్ ఎందుకు చూపిస్తున్నా అంటే ప్రతి క్యాట్లాగ్ లో 8 నుంచి 10 డిజైన్స్ వస్తాయి. 10 డిజైన్ మాత్రం వీడియో చూపించలేము, ఎందుకంటే అన్ని సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ చూపిస్తున్నా. ప్రతి కేటలాగ్ ఐటమ్ లో మీకు 10 నుంచి 20 డిజైన్స్ వస్తాయి. మీకు ఏ డిజైన్ నచ్చింది, ఏ డిజైన్ బెస్ట్ అనిపించింది ఆ డిజైన్ మాత్రం తీసుకోండి. ఇది మాత్రం 375 వస్తుంది. మంచి ఐటమ్.
అంటే ఇక్కడ ఇది కూడా.
పోచంపల్లి డిజైన్ పట్టులో వస్తుంది, కానీ మన దగ్గర హ్యాండ్లూమ్ లో తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్ వచ్చింది. ఇక్కడ కేటలాగ్ చూడండి, ప్రతి కలర్స్ ఉంది. 1 2 3 4 5 6 7 8 కలర్స్, 8 పీసెస్ వస్తాయి, 8 కలర్స్ ఉంటాయి. చాలా మంచి ఐటమ్ ఉంది, తక్కువ రేంజ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఎందుకంటే మనం రెగ్యులర్ కూడా వాడుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు, మనం సొంతంగా వాడినా కూడా చాలా మంచి ఐటమ్. టీచర్స్ ఎంప్లాయీస్ అయితే ఇలాంటి ఐటమ్ చాలా మంది అడుగుతారు, అందుకే ఈ వీడియోలో పెడుతున్నా. ఎందుకంటే ఈ వీడియోలో చాలా ఐటమ్స్ ఉంది, చాలా డిజైన్స్ ఉంది. షాప్కి వచ్చారనుకోండి ఇంకా వెరైటీ చాలా చూపిస్తాను. ఇక్కడ 8 పీసెస్ ఉంది, 8 పీసెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ సింగిల్ పీసెస్ మాత్రం ఇవ్వలేం, మొత్తం 8 పీసెస్ తీసుకోవాలి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 425 మాత్రమే. 425 లో సూపర్ ఐటమ్ ఉంది. ప్యూర్ ఇక్కత్ పోచంపల్లి డిజైన్ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. డైలీ వాడినా ఓకే, పార్టీ వేర్ కూడా వాడినా ఓకే, చాలా మంచి వెరైటీ. ఇది చూడండి, నేత జార్జెట్. నేత జార్జెట్ అంటే చాలా తక్కువగా వస్తుంది, ఎందుకంటే నేత జార్జెట్ లో ఈ వీవింగ్ వస్తుంది ఖచ్చితంగా. వీవింగ్ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి మొత్తం వీవింగ్ వస్తుంది సారీస్ లో. నేత జార్జెట్ అంటే వీవింగ్ జార్జెట్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, కానీ దీనికి డిఫరెంట్ గా బ్లౌజ్ వస్తుంది. ఇలా చూడండి, డిఫరెంట్ గా బ్లౌజ్ ఉంది. దీనిలో కూడా 6 కలర్స్ వస్తాయి, 6 పీసెస్ వస్తాయి. కానీ ఒకటే డిజైన్ లో ఫ్లవర్ మాత్రం చేంజ్ అవుతుంది, బ్లౌజ్ మాత్రం ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. తక్కువ రేట్లో సూపర్ ఐటమ్ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది ఇది కూడా. ఎందుకంటే 385 లో సూపర్ క్వాలిటీ, ఎందుకంటే 6 కలర్స్ బ్యాగ్ ఉంది. ఇక్కడ చూడండి, 6 పీసెస్ ఉంటాయి, 6 పీసెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. 385 లో సూపర్ ఐటమ్ ఉంది, విడిగా బ్లౌజ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి డిజైన్స్ కూడా కావాలంటే ఒకసారి షాప్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇలాంటి డిజైన్స్ కూడా చాలా చూపిస్తా, వేరే వేరే బ్లౌజ్, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. ఇలాంటి మనకు అంటారు కదా కొంచెం మంది కట్ వర్క్ కావాలి, కొంచెం డిఫరెంట్ వెరైటీస్ కావాలంటే మన షాప్ ఒకసారి విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ మాత్రం ఖచ్చితంగా చూపించేస్తాను.